నమస్తే friends, welcome back to our channel. Friends, Hindu ధర్మంలో ప్రతి జీవి మరణించిన తరువాత వారి అంత్యక్రియలు పూర్తి విధి విధానాల ప్రకారం నిర్వహించబడతాయి. ఈ నియమం సమాజంలోని ప్రతి స్త్రీ పురుషులకు వర్తిస్తుంది. కానీ ఫ్రెండ్స్, ఒక చిన్న పిల్లవాడు లేదా ఒక గర్భిణీ స్త్రీ మరణించినప్పుడు వారి అంత్యక్రియలు సాధారణంగా మరణించిన వ్యక్తికి చేసే విధానానికి భిన్నంగా ఉంటాయని మీకు తెలుసా? ఈ విషయం గరుడ పురాణంలోని పదవ అధ్యాయంలో వివరంగా వివరించబడింది. ఈ వీడియోలో మనం ఈరోజు ఈ టాపిక్ గురించే వివరంగా మాట్లాడుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఒక స్త్రీ గర్భవతి అయినప్పుడు ఆమె శరీరంలో ఒకటి కాదు రెండు ఆత్మలు నివసిస్తాయి. ఒకటి ఆ స్త్రీకి చెందిన ఆత్మ, మరొకటి ఆమె గర్భంలో ఉన్న శిశువుకు చెందిన ఆత్మ. అటువంటి పరిస్థితుల్లో ఒక గర్భిణీ స్త్రీ మరణిస్తే మొదటిగా ఆమె కడుపులోని శిశువును బయటికి తీసివేయటం అత్యవసరం. ఎందుకంటే తల్లి మరణించిన తరువాత ఆమె గర్భంలో ఉన్న శిశువు కూడా కొద్ది సమయంలోనే మరణిస్తాడు. ఒకవేళ గర్భిణీ స్త్రీ అకస్మాత్తుగా మరణిస్తే ఆమె గర్భంలో ఉన్న శిశువు ఇంకా బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి శిశువు యొక్క ఆత్మ ఇంకా ఆమె శరీరంలోనే ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో శిశువు బ్రతికితే అతడి కుటుంబంలోని ఇతర పిల్లల మాదిరిగానే సంరక్షించాలి. ఒకవేళ పుట్టిన శిశువు మృతునిగా పుడితే అటువంటి శిశువుకి కూడా అంత్యక్రియలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, ఎంతో ఇన్ఫర్మేటివ్గా ఉండే ఈ వీడియోను చివరి వరకు చూసి కామెంట్ బాక్స్లో జై శ్రీనారాయణ అని మెసేజ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, గరుడ పురాణంలోని పదవ అధ్యాయంలో గర్భిణీ స్త్రీల అంత్యక్రియల గురించి స్పష్టమైన విధానం వివరించబడింది. దాని ప్రకారం మరణించిన గర్భిణీ స్త్రీ అంత్యక్రియలు గరుడ పురాణంలో చెప్పిన విధి విధానాల ప్రకారం నిర్వహించాలి. మృతుని స్థితిని బట్టి నిర్దేశించిన కర్మలను ఆచరించాలి. ఒక నిర్దిష్ట దశ తరువాత ఆ వ్యక్తికి ఉపనయన సంస్కారం జరుగుతుంది. ఇక ఉపనయనం చేసిన వారికి సంపూర్ణ అంత్యక్రియలు చేయబడతాయి. స్త్రీలకు ఉపనయన సంస్కారం ఉండదు కాబట్టి వారికి వివాహమే ఉపనయనానికి సమానంగా పరిగణించబడుతుంది. అందువల్ల స్త్రీలకు దహన సంస్కారం విధిగా చేయాలని శాస్త్రం ఆజ్ఞాపిస్తుంది. కాబట్టి ఎటువంటి స్త్రీ మరణించినా శయదానం, గోదానం, ఘటదానం, అష్టమహాదానం మరియు వీరతోత్సర్గ వంటి కర్మలను తప్పనిసరిగా నిర్వహించాలి.
గరుడ పురాణం ప్రకారం గర్భిణీ స్త్రీ భర్త మరణిస్తే ఆమె ఈ పరిస్థితుల్లో సహనం మరియు ధైర్యం చూపాలి. గర్భిణీ స్త్రీ చితిపై సతి కాకూడదు. ఆమె శిశువును ప్రసవించి ఆ బిడ్డను పెంచాలి. ఆ శిశువు పెద్దవాడై తనను తాను చూసుకునే స్థితికి వచ్చిన తరువాతే ఆ స్త్రీ తన ఇష్టానుసారం శరీరాన్ని విడిచిపెట్టవచ్చని పేర్కొనబడింది. అయితే ఫ్రెండ్స్, కాలక్రమేణా సతీ సహగమనం అనే ఆచారం అంతమైపోయింది. కాబట్టి ప్రస్తుతం ఈ కథ కూడా ఎక్కడా కనిపించదు. ఇవన్నీ కాకుండా గరుడ పురాణం ప్రకారం శిశువుల మరణం గురించి కూడా ఏమని వివరించారు అంటే, ఎలాంటి ధర్మకార్యాలు చేయకుండానే చిన్న వయసులో మరణించిన శిశువులకు తక్కువ అంత్యక్రియలే చేయాలని చెబుతుంది. అందువల్ల వారికి దహన సంస్కారం చేయాల్సిన అవసరం లేదు. ఒక గోతిని తవ్వి విధి విధానాల ప్రకారం భూ సమాధి చేయాలి. మరణించిన శిశువు నోటిలో కొద్దిగా వెండి లేదా బంగారం మరియు తులసి ఆకులను ఉంచాలి. తరువాత శుభ్రంగా స్నానం చేయించి కొత్త తెల్లని వస్త్రాలు ధరింపచేసి తగిన స్థలంలో భూ సమాధి చేయాలి. ఇది ఎనిమిదేళ్లలోపు పిల్లలకు వర్తిస్తుంది. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ వయస్సు తరువాత పిల్లలు ఉపనయన దశలోకి ప్రవేశిస్తారు. ఆ దశకు ముందు పిల్లలకు అగ్ని సంస్కారం అవసరం లేదు. ఈ దశకు ముందు పిల్లలు పాపరహితులు. అందుకే ఈ వయస్సుకు ముందు పిల్లలకు యజ్ఞోపవీతం ధరింపచేయరు. ఎనిమిదేళ్లు దాటిన పిల్లలకు దహన సంస్కారం చేయాలని శాస్త్రంలో ఉంది. ఆ పిల్లల అంత్యక్రియలు పూర్తయిన తరువాత వారి భస్మాన్ని గంగా నదిలో నిమజ్జనం చేయకపోతే ఆ కర్మ పూర్తి అయినట్టుగా పరిగణించరు. అలాగే గర్భిణీ స్త్రీ మరణించిన తరువాత ఆమె గర్భం నుంచి బయటకు వచ్చిన శిశువు మరణిస్తే అటువంటి సందర్భంలో పాలదానం చేయాలని గరుడ పురాణం పేర్కొంటుంది. గర్భస్థ శిశువు నశించినప్పుడు ఎలాంటి కర్మలు చేయరు. కానీ అటువంటి శిశువు మరణించినప్పుడు ముఖ్యంగా పాలదానం చేయటం శ్రేయస్కరమని చెప్పబడింది. మరి గరుడ పురాణంలో చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అందరికీ నమస్కారం.